తనను తాను ఎంత తగ్గించుకుందో, తనను తాను ఎంత తగ్గించుకుందో. అందుకే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండు వచనంలో ప్రభు అంటున్నాడు కదా, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. తగ్గింపు స్వభావం ఎస్తేరులో ఉంది. తగ్గింపు స్వభావాన్ని అలంకారము, సాధు గుణపు అలంకారము, మృదువైన అలంకారము. అంతేకాకుండా ఇంకా మనం ఆమెలో చూస్తే వినయము, విధేయతని అలంకారము, లోపల ఆ అందము ఆమెలో ఉంది. దానిని దేవుడు చూశాడు. అందుకనే దేవుడు ఏం చేశాడు? హెచ్చించాడు. వాక్యం సెలవిస్తుంది, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం అంటుంది, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఎవరు హెచ్చించాలా మనల్ని? మనుషులు కాదు, దేవుడే హెచ్చించాలి. ఎప్పుడు హెచ్చిస్తాడు? మనల్ని మనము తగ్గించుకున్నప్పుడు. నిజంగా.